నగర ఎమ్మెల్యేగా గెలిపిస్తే మీ ఇంటి పెద్ద కొడుకునై మీ ఉన్నతికి వెన్నంటి ఉంటానని ఎంపీ, సిటీ నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి మార్గాని భరత్ రామ్ భరోసా ఇచ్చారు. శనివారం నగరంలోని ఇరవై మూడవ వార్డు గోదావరి గట్టుపై వాటర్ వర్క్స్ ఎదురుగా షిరిడి సాయిబాబా ఆలయం వద్ద నుండి వార్డు పర్యటన ప్రారంభించారు. ఇంటింటికి, ప్రతి దుకాణానికి వెళ్లి మద్దతు కోరారు. ఎమ్మెల్యేగా గెలిపిస్తే రాజమండ్రిని ప్రపంచంలోనే ఒక అద్భుత నగరంగా తీర్చిదిద్దుతానని మాటిచ్చారు. నగరానికి గత వైభవాన్ని తీసుకొస్తానని చెప్పారు. ఎంపీగా ఇప్పటి వరకు నగరంలోని ప్రధాన జంక్షన్లు, రహదారుల అభివృద్ధిపై దృష్టి సారించానని, ఎమ్మెల్యే అయిన తర్వాత క్షేత్రస్థాయిలో ప్రతి వార్డు, ప్రతి పేట, ప్రతి వీధిని అద్భుతంగా తీర్చిదిద్దే బాధ్యత తనదేనని అన్నారు. నగరవాసులకు ఇరవై నాలుగు గంటలు మంచినీటి సరఫరా అందేలా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు.
ప్రజలకు ఏదో చేయటం కాదు, ప్రజలకు ఏం కావాలో తెలుసుకుని చేసేవాడే ప్రజా నాయకుడు. ఇచ్చిన మాటను నిలబెట్టుకునేవాడే నిజమైన నాయకుడు.
మళ్ళీ ఏం చేయలేదనుకో మీ సార్ని ఒకళ్ళ చేస్తున్నాం అంటారు.
నాయకత్వం! మార్గాని భరతరామ్ గారి నాయకత్వం! మార్గాని భరతరామ్ గారి నాయకత్వం! మార్గాని భరతరామ్ గారి నాయకత్వం! మార్గాని భరతరామ్ గారి నాయకత్వం! జై జగన్! జై జగన్! జై జగన్! జై జగన్! జై జగన్! జై జగన్!
గాని భరత్ రాముడు రాజమండ్రి సిటీ ఎమ్మెల్యేగా
రండమ్మా.
తీర్చిదిద్దాడు.
మన మార్గాని భరత్రామ్ ఎవరో వస్తారని, ఏదో చేస్తారని ఆశపడి ఓటు వేసి మోసపోకు.
కుమారి గారు అంటే మనకి బాగా ఇంపార్టెంట్ అండి.
మన కళ్ళెదుటే మన రాజమండ్రిని అభివృద్ధి చేసి గుడ్ మార్నింగ్ రాజమండ్రితో మన సమస్యల్ని పరిష్కరించి గెలిపిద్దాం.
నేను అది మార్పించమన్నాను. ముప్పై తొమ్మిదా?
ముప్పై ఆరు సార్.
ఏంటి ప్రాబ్లం ఏంటమ్మా?
వాటర్ పోయింది సార్. పైకి నీళ్ళు మోసుకోలేకపోతున్నాం. బోరు పోయిందండి. బోరు పోయింది సార్. అడిగితే ఎవరో పట్టించుకోవట్లేదు సార్.
రాయి పడిపోయిందని వదిలేశారు సార్. బోర్ తవ్వారు కానీ రాయి పడిపోయిందని వదిలేశారు సార్. మాకు చాలా ఇబ్బంది పడుతున్నాం సార్. మూడు నెలలు పెట్టి వాటర్ లేదు సార్. పైకి మోసుకోలేము.
సార్ మున్సిపాలిటీకి చేయండి అన్న, చేయండి. దామ్మా నేను మాట్లాడతాను రా.
నమస్కారం, నేను మీ
ఆ జెండాలు ఇచ్చేవలసింది కదా, ఇచ్చారా? కొన్ని బలూన్స్ కూడా పెట్టుకునే కార్యక్రమం చెప్పండి. వాటర్ బలూన్స్, ఆ బలూన్స్ అవి పెట్టుకుంటేనే కదా తెలుస్తుంది జనాలకి. బలూన్స్ అయితే అకౌంట్లోకి రాదు కదా. ఇవి పట్టుకుంటారు. ఎలా ఉన్నారు? కులాసానా? ఊరు బాగుంది కదా.
బాగుందండి.
మరి ఈ ట్రిప్ ఫ్యాన్కి చెయ్యాలి. ఏమా ఓటు వచ్చిందా? ఓటు రాలేదా? అమ్మకి చెప్పు. ఊరు బాగుంది కదా.
బాగుందండి.
ఫ్యాన్ అయినా మరి మనకైనా?
ఏం లేదు, నువ్వు చేస్తూ ఇక్కడ వచ్చిన అందరికీ చెప్పాలి.
లేదు చెప్తున్నామండి.
ఇవాళ మెడికల్ కానివ్వండి,
ఈయన ఈయనే చెప్తారు
రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తుపై వేసి గెలిపించండి.
ఎడ్యుకేషన్ అనండి, ఇవాళ ఎడ్యుకేషన్ ఇన్ని రకాలుగా
అమ్మా నా పెన్షన్ వస్తుంది కదా.
లోపల ఉన్నట్టున్నారు.
ఏమ్మా పెన్షన్ వస్తుందిగా? పెన్షన్ ఇంటికి వస్తుందా? వాలంటీర్ పిల్లలు ఇస్తున్నారు కదా పెన్షన్, మరి మర్చిపోకండి పెన్షన్ ఇంటికి వస్తుంది.
ఇస్తున్నాను. అలాగే
అలాగే జగన్ బాబు వస్తే వస్తుంది.
అలాగే అండి.
మరి గుర్తు ఏంటమ్మా? గుర్తు మర్చిపోకు.
వ్యాను. అలాగే.
ఉంటా. బాలమురళి బాలమురళి కూడా చేయి. బాలమురళి నమస్తే, బాగున్నారా?
చెప్పండి. బాగున్నాను. మన ఇదే కదండి మనం.
కులాసానా?
ఏ వచ్చినోళ్ళు కూడా చెప్పాలి,
మరి ట్రిప్ చేయాలి.
తప్పకుండా మీ ఫుల్ సపోర్ట్ మాది, మా దిక్కు వచ్చిన వాళ్ళు అందరికి కూడా.
ఎందుకంటే సేల్ కూడా అండి మంచి మంచి నెంబర్ వన్ సేల్ అండి, మంచి సేల్ చేస్తారండి. వచ్చిన వాళ్ళు అందరు చెప్పాలి.
ఓకే, వెళ్ళానా? లోపల వాళ్ళకి కూడా ఇచ్చేస్తాం. Thank you.
Welcome sir.
ఊరంతా బాగుంది కదా. ఇక్కడ వద్దులే, ఇక్కడ ఇక్కడ వద్దులే. ఊరంతా బాగుంది కదండి.
చాలా బాగుందండి.
ఇప్పుడు గోదావరి గట్టు డెవలప్మెంట్ టేకప్ చేస్తున్నాను. పుష్కర్ ఘాటు, అన్ని ఘాట్లు కలిపేస్తాం. చాలా అద్భుతంగా వస్తుంది.
సార్ సార్ మా ఆల్రెడీ మీ మీ సొంత మనుషులు మేము.
మీరంతా సపోర్ట్ చేయాలి. అమ్మా నమస్తే అమ్మా. అందరికీ చెప్పాలా? వస్తాను, తప్పకుండా వస్తాను.